Hi all, welcome back to my channel Satyaravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఏంటి నా వాయిస్ వింటూ మా సిస్టర్ కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? మీతో పాటు నాకు కూడా సర్ప్రైజేనండి. తను సర్ప్రైజ్గా మా కోసం హైదరాబాద్ అయితే వచ్చిందనమాట. తను వస్తుందని మాకు చిన్న హింట్ కూడా ఇవ్వలేదు. తను ఇంటి దగ్గరకు వచ్చినంత వరకు తను వస్తుందనేసే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే తను ఆఫీస్ పని మీద బెంగళూరు అయితే వెళ్తుంది. సో మేము ట్రైన్లో ఉన్నప్పుడు కూడా మాట్లాడుకున్నాం, కానీ తను బెంగళూరు వెళ్తుందనే నేను అనుకున్నాను తప్ప ఇక్కడికి వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా క్యూటీ కోసం అయితే సడన్ సర్ప్రైజ్గా వచ్చిందనమాట. తను రావడమే కాదండి, తనతో పాటు మా అమ్మ చాలా లగేజీ కూడా పంపించిందనమాట. అందులో ఏముంది ఏంటి అనేది తర్వాత అయితే చూపిస్తాను. సో మా సిస్టర్ వచ్చేసరికి మేమైతే మంచి బిజీలో ఉన్నాము. ఇదిగోటి ఇక్కడైతే నేనైతే షాక్ అనమాట. ఎందుకంటే అప్పటికే మా పాపకి స్కూల్కి డ్రాప్ చేయడానికనైతే బయలుదేరుతున్నాము. ఇంతట్లోగైతే మా సిస్టర్ వచ్చి షాక్ సర్ప్రైజ్ రెండు ఒకేసారి ఇచ్చేసింది. ఇంకా పాపకైతే స్కూల్కి డ్రాప్ చేసేసామన్నమాట మా సిస్టర్ని ఇంట్లో ఉంచి. మా పాప అయితే మా చెల్లిని చూసి ఇంకా స్కూల్కి వెళ్ళనైతే అన్నది. ఆల్రెడీ తనకి చక్కగా రెడీ చేసేసాము. సో ఎందుకు ఇంకా ఉంచడం అనేసి హాఫ్ డే అయితే నీకు తీసుకొచ్చేస్తాను అని చెప్పాను. సో అందుకనైతే ఒప్పుకుంది. అందుకు స్కూల్కి అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అయితే తనకి ఇంటికి తీసుకొని వచ్చేసాము.
పోయింది. నువ్వు ఎందుకు చెప్పకుండా వచ్చావు నాకు? క్యూటీకి గట్టా చెప్పలేదు, ఎందుకు నువ్వు చెప్పకుండా వచ్చావు అన్నాను. ఏడ్చుకొని వెళ్ళిపోయి, సరేని అమ్మేమో ఇవన్నీ క్యూటీ కోసం ఇచ్చింది తీసుకో అనేసి చెప్పేసి వెళ్ళిపోయింది.
నేను స్కూల్లో ఉన్నప్పుడు జూ కోసం ఆలోచించాను.
ఆలోచించావా? ఏటని ఆలోచించావు?
జూ వెళ్ళిపోతూ ఉంటాడా అని.
అదే నువ్వు ఆలోచించావు కదా, అందుకే వెళ్ళిపోయింది.
అయితే
నువ్వు ఆలోచించావు కదా వెళ్ళిపోతుందేమో అని, అందుకే వెళ్ళిపోయింది.
కాదు.
అయితే స్కూల్లో చదువుకోలేదన్నమాట, ఉంటుందా వెళ్ళిపోతుందా అని ఆలోచించావు అనమాట. అవునా?
చదువుకున్నా.
ఏం చదువుకున్నావు చెప్పు.
హాస్పిటల్లోని.
ఆ? నావి ఆ చెప్పులు చూడు కప్తే నేను లాక్ చేసి వెళ్ళిపోయాను చూసావా?
అక్కడ చెప్పులు ఉన్నాయి. చెప్పులు ఉన్నాయి.
క్యూటీకి స్కూల్ నుండి తీసుకొచ్చేటప్పుడు చెప్పానన్నమాట, జున్ను నీకు చెప్పకుండా వచ్చింది కదా, సో అందుకనే తిట్టాను, వెళ్ళిపోయింది అని చెప్పాను.
ఏంటి వెతుకుతున్నావు?
సో అందుకనే ఇంటికి రాగానే వెతుకుతుందన్నమాట ఎక్కడుంది ఏంటి అనేసి.
లేదమ్మా, వెళ్ళిపోయిందిరా. నిజంగానేరా, నేను కోపమయ్యాననేసి వెళ్ళిపోయింది.
చెప్తున్నానా, అమ్మమ్మ నా కోసం చేగొడియాలు అన్నీ నీ కోసం అది పంపించిందట అన్నీను. అవి లగేజీనే. అగో చూసావా, ట్రాలీస్ అవి ఓపెన్ చేయాలి, అందుకే నీకు తీసుకొని వచ్చేసాం ఓపెన్ చేస్తావని. వెతుకు, కత్త ఉంటే ఈ రూమ్లోనే కదా ఉంటుంది, వెతుకు మరి. చీ వాష్రూమ్. ఏ డోరు? నేను వేసుకొని వచ్చాను, లాక్ చేసి వచ్చాను. అవునా, ఎవరుంటారు మన ఇంట్లో? వెతుకైతే ఎక్కడుందో మరి. ఎక్కడ? ఏం చెప్పాలి?
జూ బ్యాగ్ ఎందుకుంది మరి?
ఏ బ్యాగ్ ఉంది?
అదొక బ్యాగ్ ఉంది. అదొక బ్యాగ్ ఉంది.
అవునమ్మా, మనవి అవి లగేజీ తీసుకొచ్చింది మన కోసం.
కాదు, జువ్వు ఉంది.
పిల్లైతే
ఎక్కడ ఉంది? చెప్పు, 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 చెప్పు.
ఏంటి?
కోసేపు అయినా కదే బయటకు వస్తుంది.
కోసేపైనా కదే బయటకు వస్తుందా? అయితే వెయిట్ చెయ్యి వచ్చినంత వరకు.
అక్కడ ఉన్నది.
ఎక్కడ? ఏమో చూడు, నాకు తెలీదు.
ఇక్కడే ఉన్నావా? కాలు కనిపించింది.
ఏటి కనిపించింది నీకు?
కాలు.
కాలు కనిపించిందా?
ఇంకా చెయ్యి కూడా కనిపించింది, హెయిర్ కూడా కనిపించింది. అదిగో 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 కనిపిస్తుంది. కనిపించేసింది అది.
ఎందుకు?
స్కూల్ నుండి నీలో ఎక్స్ప్రెషన్ లేదు. ఆ? క్యూటీ? ఎవరు? గుర్తుందా నీకు?
తలక్షణం చేసావా? మరి ట్రైన్లో స్నానం చేయలేదా?
చేయలే.
ఎందుకు?
ట్రైన్లో చేయలే.
చేస్తే ఏమవుతుంది?
కొంత ట్రైన్ చిన్నది కదా.
ఇంకా మార్కుల గురించి సైన్స్లో తక్కువ మార్కులు వచ్చాయి కానీ
ఏం చేస్తున్నావు అక్క?
దా, చూపిస్తా. కుక్కర్లో రైస్ అయితే పెట్టాను, రైస్ అయిపోయింది. ఇది వచ్చేసి ఎగ్ పాటోల్ అనమాట. అలాగే ఇది వచ్చేసి మెంతికూర పప్పు వండాను. అలాగే కొంచెం టమాటా రసం చేశాను. అలాగే ఇది వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై చేస్తాను అనమాట కొంచెం. సో ఇది ఈరోజు నువ్వు వచ్చావని స్పెషల్స్. ఎందుకంటే ఈ నాన్ వెజ్ ఎలాగా మనం చికెన్ అవి తినకూడదని అంటున్నారు కదా, అందుకని చికెన్ అవేం కాదు, ఇలా సింపుల్గా చేస్తాను. క్యూటీ స్కూల్ నుండి వచ్చాక అందరం కలిసి లంచ్ అయితే చేసేసామండి. ఇంకా లంచ్ చేశాక లగేజీ అయితే ఓపెన్ చేసాము. మా పాప అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే అమ్మమ్మ ఏటేటి పంపించుద్దో చూద్దాము అనేసి. ఇంకా లగేజీ ఓపెన్ చేయగానే మాకు కొన్ని ఐటమ్స్ కామన్గా ఉంటాయి అన్నమాట ఎప్పుడు కూడాను లగేజీలో. అందులో ఫస్ట్ వచ్చేసి చేగొడియాలు. ఆల్రెడీ నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, మేము వెళ్ళినా తీసుకొని వస్తాము, వాళ్ళు వచ్చినా సరే పంపిస్తారు, తీసుకొని వస్తారు అనేసి. పప్పు చేగొడియాలు, నువ్వుల చేగొడియాలు ప్యాకెట్లు అయితే పంపించింది. అలాగే రాగి చెంబులు పంపించిందండి, పెద్దదొకటిను కొంచెం చిన్నది. మనం శివాలయంకి గట్రా వెళ్ళేటప్పుడు లింగం మీద నీళ్ళు పోయటానికి రాగి చెంబునే యూజ్ చేస్తాం కదా ఎక్కువగా. సో అదైతే నా దగ్గర లేదు. ఇక్కడ షాప్లోన డిమార్ట్లోన కనుక్కున్నాను కానీ కొంచెం రేట్ అనిపించింది అనమాట. సో ఊర్లో అయితే మనకి ఎంతో కొంతైనా తగ్గుతుంది కదా, సో అలాగే క్వాలిటీ కూడా బాగుంటుంది. అందుకనేసేమో ఇంకా ఊర్లో తీసుకోమని చెప్పాను. సో అవి కూడా పంపించింది అనమాట. యాక్చువల్గా కొనేసి ఉంచు, నేను ఈసారి వస్తే ఎప్పుడైనా తీసుకుంటాను అని చెప్పాను, కానీ ఇలా వచ్చేస్తాయని అయితే అనుకోలేదు. ఇంకా దాంతో పాటుగా చిన్నొడియాలు, కొంచెం కందులు, అలాగే మా పాప కోసం సగ్గుబియ్యం వడియాలు, అందులోనే ఇంకా జంతిక వడియాలు, చాలా రకాలైతే పంపించింది అనమాట. అలాగే మా చెల్లి క్యూటీ కోసం కొంచెం నెక్ సెట్ లాంటిది ఏదో తీసుకొని వచ్చిందనమాట. సో అదైతే వేసేయమంటుంది అక్కడ, అదైతే వేస్తున్నాను. అలాగే వాటితో పాటు బియ్యం నూక కూడాను చేసి ఇచ్చిందండి, ఇక్కడ నేను చేసుకోలేను అనేసి.
పాపం ఎప్పుడు కూడా నువ్వు బియ్యం నూక, బియ్యం పిండి అటువంటివి నేను కొనటం అయితే చాలా తక్కువ. పాపం అక్కడి నుండే చేసి పంపిస్తూ ఉంటుంది. సో నాకైతే ఒక్కొక్కసారి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలాంటి చిన్న చిన్నవి కూడా నువ్వు అంత గుర్తుగా గుర్తుపెట్టుకొని మన కోసం చేసి ఇవ్వడం అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంతవరకు ఆ బ్లాక్ ట్రాలీలో ఉన్నవైతే ఖాళీ చేసేసాము. ఇది వచ్చేసి నాన్ వెజ్ బ్యాగ్ అనమాట. ఎందుకంటే ఇందులో నా ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు, అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా ఏదో ఫిష్, ఇవన్నీ అయితే ఉన్నాయి. ఓన్లీ ఇవి నా ఒక్కదాని కోసమే కాదు, నాకు కొంచెం పంచడాలనే ఉంటాయి. మీ అందరికీ తెలుసు కదా, ఊర్లోనే మా అక్క వాళ్ళు, అలాగే మా అత్తవారు, మా ఆడపడుచు వాళ్ళందరూ ఉన్నారు. అందరికీ కూడాను కొంచెం కొంచెం అయితే ఇస్తాను. నాకు మా చెల్లి ఎలా సర్ప్రైజ్ ఇచ్చిందో అలాగే మా చిన్నక్క మా ఇంటికి దగ్గరలో ఉంటుంది అనేసి అంటుంటాను కదా, సో వాళ్ళ ఇంటికి కూడా సర్ప్రైజ్గా వెళ్దామని అయితే అనుకున్నాము. మా చెల్లి అయితే ఇంకా బయలుదేరదాం అక్క వెళ్దాము, వాళ్ళకి నేను ఇంకా వచ్చినట్టు తెలియదు కదా, సర్ప్రైజ్గా వెళ్దాము అని అయితే అన్నది. సో అందుకని అందరికీ కూడాను లగేజీ ఓపెన్ చేసేసి ఎవరిది వాళ్ళకైతే సర్దేశాను. ఇంకా వాళ్ళకి కూడాను అమ్మ వడియాలు అవన్నీ కట్టింది, చిన్న వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, అలాగే కొంచెం నెత్తళ్ళు, ఎండురొయ్యలు అవన్నీ.
ఇవన్నీ మేము తీసుకొని వెళ్ళేసరికి ఇంటికి తనైతే లేదండి. వాళ్ళ పక్కింటి వాళ్ళతో అప్పుడే 10 మినిట్స్ ముందు షాపింగ్కి అయితే వెళ్ళిందంట. నేను వస్తున్నానని కూడా కాల్ చేయలేదు. చెప్పాను కదా సర్ప్రైజ్గా వెళ్ళాలి అనేసి అయితే అనుకున్నాము. యాక్చువల్గా అయితే ఎప్పుడూ అంత దీనిగా వెళ్ళరు ఆ టైంలోనే, ఎందుకంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైము అలా అనేసి. సో వెళ్ళదు, ఎందుకంటే మేము కూడా ఫోన్స్లో ఆ టైంలోనే ఎక్కువగా మాట్లాడుకుంటాం, ఈవినింగ్ టైంలోనే. సో అలా అనుకునే నేను కూడాను బయలుదేరాను అనమాట. ఎలాగా మా చెల్లి సర్ప్రైజ్ అంటుంది కదా అలాగ వెళ్దాంలే అనేసి. కానీ తను షాపింగ్కి అయితే వెళ్ళిందంట. ఇంకా వెళ్ళేసరికి మా బావగారును మా అక్క వాళ్ళ పాపే ఉన్నారు. తనకైతే కాల్ చేసాము, వెళ్ళాక ఇలా వచ్చాము అనేసి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను ఉండండి అనేసి అయితే అన్నది. తను వచ్చేంత వరకు ఏం చేస్తామనేసి మా అక్క వాళ్ళ పాపని మా పాపని పట్టుకొని వాళ్ళ ఇంటి దగ్గరలోనే పార్క్ అయితే ఉందన్నమాట. సో అక్కడికైతే వచ్చామండి. తను ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తుంది అనేసి. ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్లో పిల్లలైతే చక్కగా ఆడుకున్నారనమాట పార్క్లోన. ఇంకా మా అక్క వచ్చాక ఇంటికైతే వెళ్ళి మేము తీసుకొని వెళ్ళినవైతే ఇచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెంటనే వచ్చేసాము. అప్పుడే ఇంకా నైట్ అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళ ఇంటికైతే అలాగైపోయింది. తర్వాత ఒక 1 వీక్ గ్యాప్లో మా పెద్దక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వాళ్ళ ఇంటికైతే ఇలా అందరం కలిసి వెళ్ళామన్నమాట. మా చిన్నక్క వాళ్ళు మేము కలిసి మా పెద్దక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. సో
ఆ రోజు అక్కడే లంచ్ చేసి ఈవినింగ్ వరకు ఉండి అమ్మిచ్చినవేమో ఇచ్చేసి ఇంకా అందరం మంచిగా ఎంజాయ్ చేసి రిటర్న్ అయితే మళ్ళీ కలిసి అయితే వచ్చేసామండి.
ఫైనల్గా మా చెల్లి సడన్గా రావడంతో ఇలా అందరం అయితే ఇంకొకసారి మీట్ అయ్యాము. సో ఇలాగైతే ఎంజాయ్ చేసామండి. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.